ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము మార్కు సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి ఇరవయో వచనం వరకు. యోహాను చెరసాలలో బంధింపబడిన పిమ్మట యేసు గలిలయా సీమకు వచ్చి, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించినది, హృదయ పరివర్తనము చెంది సువార్తను విశ్వసింపుడు అని దేవుని సువార్తను ప్రకటించెను. యేసు గలిలయా సరస్సు తీరమున వెళ్ళుచుండగా వలవేసి చేపలు పట్టు సీమోను అతని సోదరుడు ఆంద్రేయను చూచెను. వారు జాలరులు. మీరు నన్ను అనుసరింపుడు, మేము మనుషులను పట్టువారిగా చేసెదను అని యేసు వారితో పలికెను. వెంటనే వారు తమ వలలను విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. అచ్చటి నుండి యేసు మరికొంత దూరం వెళ్లి పడవలో వలలను బాగు చేసుకొనుచున్న జెబెదయి కుమారుడు యాకోబును అతని సోదరుడు యోహానును చూచి వెంటనే వారిని పిలిచెను. వారు తమ తండ్రిని పనివారితో పడవలో విడిచి ఆయనను అనుసరించిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. నేటి సువార్తలో రెండు విషయాలను ధ్యానం చేసుకుంటున్నాం. మొదటిది యేసు ప్రభు యొక్క సువార్త పరిచర్య గురించి, రెండవది శిష్యుల యొక్క పిలుపు గురించి. బప్తిస్మ యోహాను చెరసాల్లో బంధింపబడిన తర్వాత యేసు ప్రభు గలిలయా సీమకు వచ్చి గలిలయా ప్రాంతంలో సువార్త ప్రబోధాన్ని ప్రారంభించాడు. ప్రప్రథమంగా ప్రభు ఈ విధంగా పలుకుతున్నాడు: కాలము సంపూర్ణమైనది, దైవ రాజ్యము సమీపించినది, కావున మీరు హృదయ పరివర్తన చెంది సువార్తను విశ్వసింపుడు అని ప్రభు తెలియజేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు తండ్రి నుండి ఈ లోకానికి విచ్చేశాడు. ఎందుకంటే తండ్రికి దూరం అయిపోయిన మానవులను తండ్రితో ఐక్యపరచటానికి, పరలోక రాజ్యములో ప్రజలను చేర్చడానికి ప్రభు వచ్చాడు. మన యొక్క జీవిత గమ్యము పరలోక రాజ్యం కావాలి. పరలోక రాజ్యము సొంతం చేసుకోవాలంటే ఈ భూలోకములో పరలోక సంబంధమైన విషయాల మీద దృష్టి పెట్టాలి, పరలోక సంబంధమైన పనులు చేయాలి. ప్రియ మిత్రులారా, నేటి సువార్తలో మరొక విషయాన్ని చూస్తున్నాం. యేసు ప్రభువు శిష్యులను పిలుస్తున్నాడు. గలిలయా సరస్సు తీరంలో ప్రభు నడుస్తున్నప్పుడు అక్కడ పేతురు యాకోబును చూశాడు. వారిద్దరు కూడా గలిలయా సరస్సులో చేపలు పట్టుకుంటున్నారు. అని చూసి ప్రభు పిలుస్తున్నాడు, నన్ను అనుసరించండి, మిమ్మలను మనుషులను పట్టువారిగా చేస్తానన్నప్పుడు వారు వెంటనే వాటన్నిటినీ వదిలిపెట్టి ప్రభుని వెంబడిస్తున్నారు. అక్కడి నుండి ప్రభు కొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత యాకోబు, యోహాను ప్రభు చూశాడు. వారిని కూడా ప్రభు పిలిచినప్పుడు వారు వెంటనే ప్రభుని వెంబడించి ఉన్నారు. తమ కుటుంబ సభ్యుల యొక్క అనుమతి కోరలేదు, తమ కుటుంబ సభ్యులతో చర్చించలేదు, తమ మిత్రులతో చర్చించలేదు. వారికంటే ప్రభుని వెంబడించటం చాలా ముఖ్యము అని వారు భావించారు. కాబట్టి ప్రభు యొక్క పిలుపును వెంటనే స్వీకరించారు, ప్రభుని వెంబడిస్తున్నారు. ప్రియ సహోదర సహోదరులారా, మరియ తల్లి కూడా దేవుని యొక్క పిలుపు పొందుకుంది. దేవాది దేవుడు గాబ్రియేలు సన్మనస్కుడు ద్వారా మరియ తల్లిని పిలిచాడు. మరియ తల్లి ఈ విధంగా తెలియజేస్తుంది, నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని తనను తాను సమర్పించుకుంది. ప్రభు మనల్ని కూడా పిలుస్తున్నాడు. మనందరినీ ఒక్కొక్క పనిని నెరవేర్చడానికి పిలుస్తున్నాడు. ఆ పనిని దైవ చిత్త ప్రకారంగా నెరవేర్చాలి. మనం ఏ పని చేసినా, ఏ వృత్తిని చేపట్టినా, ఏ వ్యాపారం చేపట్టినా, ఏ సేవ చేసినా దైవ చిత్తం ఏంటో తెలుసుకుని ఆ దైవ చిత్త ప్రకారంగా మనము పనిచేసినట్లయితే తప్పకుండా మనము దైవరాజ్యంలో ప్రవేశించగలము. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నేటి సువార్తలో నీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు తెలియజేసి ఉన్నాడు. కాలం సంపూర్ణమైనది, దేవుని యొక్క రాజ్యము సమీపించినది, హృదయ పరివర్తన చెంది సువార్తను విశ్వసింపుడు అని. ప్రభు, మేము పరలోక రాజ్యములో ప్రవేశించటానికి పరలోక సంబంధమైన పనులను చేపట్టే భాగ్యాన్ని దయచేయండి. మేము హృదయ పరివర్తన చెంది సువార్త ప్రకారముగా జీవించటానికి మాకు కావలసిన గొప్ప విశ్వాసాన్ని ప్రసాదించండి. ప్రభు, ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.